ఏంటండి బాబోయ్, ఎప్పుడు non vedge తిన్నంటారు, కార్తీక మాసం ధనుర్మాసం అంటారు, కానీ ఎక్కువగా ఈ non vedge వంటకాలే పెడుతున్నాను అని అనుకుంటున్నారు కదా. ఏం చేస్తాం చెప్పండి, మనం తినమని అందరూ తినడం మానేరు కదా. నాకు తెలిసి నా యూట్యూబ్ ఛానల్ అయితే మాత్రం ఎక్కువగా నాన్ వెజిటేరియన్ డిషెసే ఉంటాయి. ఫైనల్గా ఈ ఫిష్ ఫ్రై వచ్చేసి మంది కాదులేండి, మా రూపాలదిని. మాకు పక్కన డ్యామ్ ఉంది కదా, అక్కడి నుంచి అయితే చేపలు అయితే తెచ్చుకున్నారు. ఎప్పుడు కూడా చేపలు పులుసులా కాకుండా ఇలా ఫ్రైలా చేసుకుంటే కొంచెం పిల్లలు ఇష్టంగా తింటారు. ఇందులో ఇంగ్రీడియంట్స్ వచ్చేసి 1 స్పూన్ కారము, అలానే రుచికి సరిపడా ఉప్పు, ఫిష్ మసాలా 1 స్పూను, ధనియాల పొడి 1 స్పూను, అల్లం వెల్లుల్లి పేస్ట్, అలానే ఫుడ్ కలర్. ఫుడ్ కలర్ ఆప్షనల్ మాత్రమే, కాకపోతే ఫుడ్ కలర్ వేసుకుంటే కొంచెం రెడ్గా ఉంటాయి. కొంచెం ఆయిల్ కూడా వేసుకొని మొత్తం ఈ మసాలా గ్రేవీ అంతా కూడా చేప ముక్కలకి బాగా పట్టించుకోండి. దీన్ని మనం 1 అవర్ పాటు ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకోవాలి. 1 అవర్ తర్వాత అయితే ఇలా ప్యాన్లా పెట్టుకోండి, కడాయిలా కాకుండా ప్యాన్లో అయితే బాగా ఫ్రై అవుతాయి. అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఈ చేప ముక్కలు అయితే అందులో వేసుకొని ముందు ఒక పక్క బాగా ఫ్రై చేసుకొని నెక్స్ట్ ఇంకో పక్క అయితే బాగా ఫ్రై చేసుకోండి. కొంచెం రెడ్గా వచ్చేలాగే ఫ్రై చేసుకోండి, మళ్ళీ మార్చేయకుండా, మళ్ళీ మాడిపోతే చేదొచ్చేస్తాయి. అన్నీ ఒకసారి వేసేసుకోకుండా ఇలా 3 3 చొప్పున వేసుకుంటే బాగా ఫ్రై అవుతాయి. ఫ్రై అయిపోయిన చేప ముక్కల్లోనే కొంచెం నిమ్మకాయ పిండుకొని తినండి, టేస్ట్ అయితే మాత్రం వేరే లెవెల్గా ఉంటుంది. ఫిష్ ఫ్రై మనం ఎలా వండినా సరే టేస్ట్గానే ఉంటుంది. ఫైనల్లీ మా ఫిష్ ఫ్రై వీడియోస్ చూడండి.